నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పాతకాలం నాటి పద్ధతిలో బెండకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేస్తే వెనక అమ్మమ్మల నానమ్మలు ఇలా చేసుకునేవారు. ఇంకా కొమ్ములో పెట్టి చేస్తారండి, నిప్పుల మీద కాలబెట్టేసి బెండకాయల్ని అలా చేస్తే చాలా బాగుంటుంది. మరి ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కమ్మదనాన్ని మీరు కూడా ఆస్వాదించండి. మరి తప్పక ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడైతే నేను ఒక పావు కేజీ బెండకాయ తీసుకొని శుభ్రంగా కడిగేసి తూడ్చి ఇలా ఒక అంగుళమంత ముక్కలు కట్ చేసి పెట్టి ఉంచాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టాను. ఆ బాండీ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు మిరపకాయలు అయితే ఒక 200 గ్రామ్స్ మిరపకాయలు ఉంటాయి. ఇవి శుభ్రంగా కడిగేసి మధ్యలో తుంచి వేసాను. ఈ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు ఇవి వేయించేసుకుందాము, లేదంటే మీద జిల్లు పడతాయి. ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తే. ఒక 2-3 నిమిషాలు అలా వేయించినాక ఒక స్పూన్ అంత ఆయిల్ వేసాను. అలా వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మరి ఒకసారి అలా కలుపుకోండి. అలా మూత పెట్టేద్దాము, ఇంకా చిటపటమంటున్నాయండి. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి అలాగా ఫ్రై చేస్తే అంతా వెళ్ళిపోతుంది. ఒక చిటికెడంతా మెంతులు వేసాను, అలా వేసుకోండి మెంతులు. ఇప్పుడైతే ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తున్నానండి నేను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కొంచెం ఎక్కువే వేసాను. జీలకర్ర ఎక్కువే ఉంటే బాగుంటుంది ఈ పచ్చడికి. ఇలాగా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇవి తీసేసుకుందాం, మనకు ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి ఉంచిన బెండకాయలు కూడా వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇవి ఒకసారి కలుపుకోండి ఇలాగా. తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేద్దాం దీంట్లోకి. ఇంకా అమ్మమ్మల నాన్నమ్మలు అయితే కుమ్మలు పెట్టిన పచ్చడి ఆయిల్ ఒక చుక్క కూడా వాడకుండా యూజ్ చేస్తారండి, చేసేవారంటండి. అలాగా వెనకటి కాలంలో చేసేవారు ఇలాంటి పచ్చళ్ళు. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత మనం అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఒకటే టమాటా అండి, ఇది ఆప్షన్ మాత్రమే, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒక టమాటా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను, అలా వేసుకోండి. ఇప్పుడు ఇది సిమ్లో ఉంచుకొని అయినా వేయించుకోవచ్చు, లేదంటే మీడియం ఫ్లేమ్ అయినా వేయించుకోవచ్చు అండి. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం త్వరగా ఫ్రై అయిపోవాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి బెండకాయ ముక్క కానీ టమాటా ముక్క కానీ. ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మిరపకాయలు పక్క తీసి ఉంచాము కదా, ఇప్పుడు వీటిలో ఇంగ్రీడియంట్స్ ఏమేమి యూజ్ చేయాలో చూద్దామండి. ముందైతే ఒక స్పూన్ పసుపు వేసాను, అలా వేసుకోండి. తర్వాత నేను ధనియాలకు బదులు ధనియాల పొడి వేస్తున్నాను. మీరు కావాలంటే ధనియాలు మిరపకాయలు వేయించేసుకోవచ్చు. ధనియాలు వేసే పని అయితే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి శుభ్రంగా వేసుకోండి. అలాగా వేసుకున్న తర్వాత 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదైతే రోట్లో వేసేసుకుందామండి. రోలు అయితే శుభ్రంగా కడిగేసి నీట్గా తుడిచేసి ఇవన్నీ కూడా ఈ మిరపకాయల మిశ్రమం అంతా కూడా ఇందులో వేసేసాను. అలా రోట్లో వేసుకోండి. మీరు రోలు అవైలబుల్గా లేని వాళ్ళు అయితే మిక్సీ జార్లో వేసుకోండి. కచ్చపచ్చగా వేసుకోవాలి మిక్సీలో వేసే పని అయితే. ఇప్పుడు సాల్ట్ కూడా వేసాను తగినంత. మనం ఇక్కడ టమాటాలో కూడా వేసాము, అది చూసి వేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయిపోతున్నాయి మనకి.
తర్వాత అలా గీరి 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 నేనైతే అడుగు కొంచెం పట్టింది కదా, అదంతా కూడా నీట్గా గీరి పెట్టాను ఆ బెండకాయ ముక్కలు అడుగుది. ఈ విధంగా దంచుకోవాలండి. మనకి అవి ఫ్రై అయిపోతున్నాయి కదా, ఒకసారి నేను ఒక్కదాన్ని వీడియో తీయటం వల్ల కొంచెం కదిలినట్లు అవుతుంది ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి. ఇలా దంచుకోవాలి. పచ్చడి దంచినాక చూపిస్తున్నాను. ఇలా దంచిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా రోట్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత దంచుకోవాలి. అంతా కూడా రోట్లో వేసాను. ఇవి నిదానంగా దంచుకోవాలండి, జిల్లకుండా. అది ఒకళ్ళు వీడియో తీసి ఒకళ్ళు దంచడం అయితే నీట్గా చేసుకోవచ్చండి. ఒకదాన్ని తీయటం వల్ల కొంచెం కష్టం ఉంది, అందుకని ఇదంతా దంచినాక చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా దంచుకోవాలి. కచ్చపచ్చగా కొంచెం బెండకాయ ముక్కలు అలా కనపడే విధంగా దంచుకోండి. ఈ విధంగా దంచుకున్న తర్వాత దీన్ని అయితే తీసి ఒక బౌల్లో షిఫ్ట్ చేశాను. ఇది ఒక చిన్న తాలింపు వేసుకుందాము. అప్పట్లో అమ్మమ్మ నాన్నమ్మలు అయితే ఇలాగే తినేసేవాళ్ళు, పచ్చట్లో పోపులు ఏమి లేకుండా. ఇప్పుడు మనకు తప్పనిసరి అయ్యి పోపు వేసుకోవాల్సి అవసరం పడుతుంది కాబట్టి వేసుకుంటున్నాము. స్టవ్ వెలిగించుకొని అదే బండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది పచ్చళ్ళకి. ఒక 3-4 పావులు ఆయిల్ వేసాను. అలాగే అది కొంచెం వేడైనాక 4 వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసాను, అలా వేసుకోండి. ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోండి, అన్నీ కలిపినవి. ఒకసారి కలుపుకోండి, ఈ విధంగా కలుపుకోండి. ఇదైతే నేను సిమ్లో ఉంచి చేస్తున్నానండి. తర్వాత ఒక 3 ఎండుమిరగాయలు కూడా మధ్యలో తుంచి వేసాను, అలా వేసుకోండి. చిటికెడంత ఇంగు కూడా వేసుకోండి, ఇంగు ఫ్లేవర్ బాగుంటుంది. దీనిలో నేను ఉల్లిపాయ వేయలేదండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదండి. నేనైతే వేయలేదు, వెల్లుల్లి వేసాను కాబట్టి ఉల్లిపాయ వేయలేదు. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసాను. అది మగ్గిన తర్వాత మన పచ్చడంతా కూడా తీసి ఇందులో వేసేసాను, అలా వేసుకోండి. ఈ అంతా కలిసేలా ఒకసారి ఆయిల్ అంతా ఈ పచ్చడి పట్టేలా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలండి. పచ్చడి మనకు రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్గా చేసుకునే రెసిపీ. కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీకు మిక్సీ ఉంటే మిక్సీ అయినా పర్వాలేదు, రోలు ఉంటే రోట్లో అయినా పర్వాలేదండి. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు ఈ పచ్చడిని అయితే. మరి ఇవాళ రేపు రోళ్ళు తక్కువగా యూజ్ చేస్తున్నారు కాబట్టి మిక్సీ జార్లో వేసుకునే పని అయితే కచ్చపచ్చగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్నవారి దోశలో కూడా తింటారండి. నాకు తెలిసి అయితే నేను తింటాను కాబట్టి చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.